తెలంగాణ మరియు Andhra Pradesh intermediate C E C second year Telugu medium students అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము వ్యాపార గణక శాస్త్ర పుస్తకం నుంచి యూనిట్ త్రీలో ఎపిసోడ్ టూ గురించి ఒక ప్రాబ్లం అయితే మనము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ వీడియోలో. మనకు యూనిట్ త్రీ చాప్టర్ వచ్చేసి లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు. ఈ లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు అంటే ఏమిటి, వాటి గురించి అయితే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోనైతే మీరు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడవచ్చు. లేదంటే ఇప్పుడు నేను విజువల్లో కూడా ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ లాభాపేక్ష లేని సంస్థల గురించి అయితే మనం ఒకసారి అయితే నేర్చుకుందాం. విద్యార్థులారా, ఈ లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు అంటే మనకు ప్రపంచంలో, అంటే మన భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ సంస్థలను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటేమో వ్యాపార సంస్థలు, రెండవదేమో లాభాపేక్ష లేని సంస్థలు. వ్యాపార సంస్థలు కేవలం డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతోనే కొన్ని వ్యాపారం చేస్తాయి. ఆ వ్యాపార సంస్థలు భారతదేశం కానీ ప్రపంచ దేశాలు కానీ గవర్నమెంట్కు ట్యాక్స్ పే చేయడానికి ప్రతి వ్యాపార సంస్థ ముగింపు లెక్కలు తయారు చేసుకోవాలి. అది వర్తకపు ఖాతా, రెండు లాభనష్టాల ఖాతా, మూడు ఆస్తి అప్పుల పట్టి. ఈ ముగింపు లెక్కలు తయారు చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్ ఇయర్ ప్రకారము ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ డేట్ నాడు ఈ ముగింపు లెక్కలు ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి వ్యాపార సంస్థ గవర్నమెంట్ ట్యాక్స్ పే చేసుకోవడం కోసం ఈ యొక్క ముగింపు లెక్కలు అయితే తయారు చేసుకుంటుంది. అదేవిధంగా ఈ యొక్క దేశంలో, భారతదేశంలో కూడా లాభాపేక్ష లేని సంస్థలు ఉన్నాయి. అంటే ఇక్కడ చూడ విజువల్లో చూడవచ్చు మీరు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినవి కానీ, లేదంటే వివిధ రకాలైన స్వచ్ఛంద సంస్థలు కానీ. మరి ఈ యొక్క గవర్నమెంట్ సంస్థలు సేవా దృక్పథంతో, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పడిన సంస్థలు లాభాపేక్ష లేని సంస్థలు. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం డబ్బులు సంపాదించడం కాదు. కానీ గవర్నమెంట్ నుంచి ఈ యొక్క సంస్థలకు డబ్బులు వస్తాయి. ఈ డబ్బులను ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేది మళ్ళీ గవర్నమెంట్కు చూపెట్టడానికి ఈ యొక్క సంస్థలు కూడా ఈ యొక్క మూడు ఖాతాలను తయారు చేసుకుంటుంది. ఒకటి వసూలు చెల్లింపుల ఖాతా, రెండు ఆదాయ వ్యయాల ఖాతా, మూడు ఆస్తి అప్పుల పట్టి.
సో మనమైతే యాన్యువల్ ఎగ్జామ్లోనైతే మనకైతే ఈ చాప్టర్ నుంచి వెళ్ళి టెన్ మార్క్స్కి అయితే ప్రాబ్లం వస్తుంది. ఈ వసూలు చెల్లింపుల ఖాతాను చూసుకుంటూ కేవలం ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేస్తే మనకు వచ్చే మార్కులు టెన్ మార్క్స్. కేవలం ఎగ్జామ్ పర్పసే కాదు, సబ్జెక్ట్ యొక్క నాలెడ్జ్ పెరగడానికి కూడా మీకు లైవ్లో విజువల్స్తోనైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసే ముందు దీనికంటే ముందు ఒక వీడియో తయారు చేశాను ఈ యొక్క యూనిట్ త్రీది. అది చూసిన తర్వాత ఈ వీడియోని అయితే చూడండి. సో మీరు మిగతా యూనిట్ వన్, యూనిట్ త్రీ ఇవన్నీ యూనిట్లు చూడాలంటే మీరు ఏం చేయాలంటే యూట్యూబ్లోనైతే ఇక్కడ నా నేమ్ అయితే సెర్చ్ చేయండి, Chinthala Shailender అని సెర్చ్ చేసి ఇక్కడ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీనిపైన ఈ ఫోటో పైన కానీ ఇక్కడ కానీ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకైతే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ హోమ్ అయితే చూపెడుతుంది. ఇందులో హోము, వీడియోస్, ప్లేలిస్ట్. ఇక్కడ ప్లేలిస్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడనైతే మీకు సెకండ్ అకౌంటెన్సీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే టోటల్ వీడియోస్ చేశాను. ఇక్కడ ఫస్ట్ అకౌంటెన్సీ తెలుగు మీడియం వాళ్ళకైతే టోటల్ వీడియోస్ చేశాను. అదేవిధంగా సెకండ్ అకౌంటెన్సీ తెలుగు మీడియం ఇక్కడ మీకు వ్యూ ఫుల్ ప్లేలిస్ట్ అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇట్లా యూనిట్ వైజ్ వీడియోస్ వస్తాయండి. ఇలా యూనిట్ వైజ్ మీరు ఒక వీడియో తర్వాత ఒక వీడియో మీరు చూసినట్లయితే ఫైవ్ మార్క్స్ ప్రాబ్లమ్స్ కానీ, టెన్ మార్క్స్ కానీ, అదేవిధంగా ట్వంటీ మార్క్స్ ప్రాబ్లమ్స్ కానీ మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆదాయ వ్యయాల ఖాతాను మనకు ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇది ఎపిసోడ్ వన్ అనుకోండి, ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎపిసోడ్ టూ వచ్చేసి మరి ఒక ప్రాబ్లం తీసుకుని అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాము. సో నేను ఇక్కడైతే ఉదాహరణ ఆరో ప్రాబ్లం తీసుకుంటాను మరి టెక్స్ట్ బుక్ నుంచి వెళ్ళి. ఇక్కడ చూడండి, మనకైతే ఫస్ట్ అయితే ప్రాబ్లమే అండర్స్టాండ్ కావాలి. మన లెక్క అర్థమైతే ఆటోమేటిక్గా సొల్యూషన్ అనేది మనం ఈజీగా చేయగలుగుతాము. విద్యార్థులు గమనించాలి, నేను చదివే విధానం కానీ నేను చదివేటప్పుడు ప్రతి పదానికి ఏది వస్తే దాన్ని మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి, ఊహించుకోవాలి. ఇక్కడ చూడండి, ముప్పై ఒకటి మూడు రెండు వేల పదిహేను నాటితో అంతమయ్యే సంవత్సరానికి, అంటే ఇది ఫైనాన్షియల్ ఇయర్ చివరి తేదీ. కామారెడ్డి స్పోర్ట్స్ క్లబ్ వారి వసూలు చెల్లింపుల ఖాతా నుంచి ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేయండి అన్నాడు. ఇక్కడ చూడండి, మనకు కామారెడ్డి స్పోర్ట్స్ క్లబ్ అంటే ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. మీకు విజువల్లో ఆ పేరు చదివిన వెంటనే ఏదో ఒక స్పోర్ట్స్ క్లబ్ను మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. ఇమాజినేషన్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన వసూలు చెల్లింపుల ఖాతా ఇచ్చిండు. ఈ వసూలు చెల్లింపుల ఖాతాను చూసుకుంటూ మనము ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేయాలి. ఏదైతే తయారు చేయమన్నాడో మనం దాన్ని తయారు చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఆ వసూళ్ళు ఈ కామారెడ్డి స్పోర్ట్స్ క్లబ్లో వచ్చిన వసూలు ఏంటిదంటే, వసూలు అంటే వసూలైన డబ్బులు ఏ ఏ రూపంలో వసూలైనయో మనకి ఇక్కడ వివరాల రూపంలో వసూళ్ల కాలం మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇది ఆల్రెడీ తెచ్చి నిల్వ అంటే ఆల్రెడీ ఈ యొక్క కామారెడ్డి స్పోర్ట్స్ క్లబ్ ఇది అనుకుందాం, స్పోర్ట్స్ క్లబ్లో ఉన్న డబ్బులు అండి పాతయి. తర్వాత ప్రవేశ రుసుము, ప్రవేశ రుసుము ఇంత అమౌంట్ వచ్చింది. విరాళాలు, చందాలు, పెట్టుబడి, స్టార్ గుర్తు ఎందుకు పెట్టిందో నేను చెప్తాను ఇప్పుడే. పెట్టుబడులపై వడ్డీ, పాత ఫర్నిచర్ అమ్మకం. పాత ఫర్నిచర్ అంటే ఇక్కడ చూడండి, ఇందులో ఫర్నిచర్ అనేది ఉంటుంది స్పోర్ట్స్ క్లబ్లో. ఆ పాత ఫర్నిచర్ వాళ్ళు ఏం చేసిల్లట, అమ్మిల్లట. పాత ఫర్నిచర్ అమ్మకం, పాత వార్తాపత్రికల అమ్మకం, పుస్తక. తర్వాత చెల్లింపులు, చెల్లింపులు అంటే పుస్తకాలు కొన్నారు కాబట్టి డబ్బులు పోయినాయి. తర్వాత ఆట పరికరాలు అంటే ఆట పరికరాలు కొన్నారు కాబట్టి డబ్బులు చెల్లించాలి అన్నట్టు. వార్తాపత్రికలు కొన్నారు కాబట్టి డబ్బులు చెల్లించాలి అన్నట్టు. సో ముద్రణ, స్టేషనరీ, ఫర్నిచర్ కొనుగోలు. సో ఇందులో రాబడి వసూళ్ళు ఉంటాయి, పెట్టుబడి వసూళ్ళు ఉంటాయి, రాబడి చెల్లింపులు ఉంటాయి, పెట్టుబడి చెల్లింపులు ఉంటాయి. సో ఈ రాబడి వసూళ్ళు, పెట్టుబడి వసూళ్ళు, రాబడి ఖర్చులు, పెట్టుబడి ఖర్చులు అంటే ఏంటిదో నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను, అది ఒకసారి అయితే చూడండి. సో ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లెక్క కింద చూసినట్లయితే సర్దుబాట్లు ఇచ్చేయాలండి. ఏవైతే సర్దుబాట్లు ఉంటాయో ఆ సర్దుబాట్లకైతే మనమైతే స్టార్ గుర్తులు పెట్టుకోవాలి. ప్రవేశ రుసుము కామ విరాళాలను మూలధనీకరించాలి అన్నాడు. ఇక్కడ చూడండి, ప్రవేశ రుసుముకు ఒక స్టార్ గుర్తు పెట్టండి, విరాళాలకు ఒక స్టార్ గుర్తు పెట్టండి. మూలధనీకరించాలి అంటే మొత్తం ఆస్తి అప్పుల పట్టీకి తీసుకోపోమంటాడు, అంటే ఆస్తి అప్పుల పట్టీలో మూలధనానికి కలుపుమంటాడు. సో మనం ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేసేటప్పుడు తీసుకోకూడదు తీసుకోకూడదు. నెక్స్ట్ ఆట పరికరాల ముగింపు విలువ ఐదు వేలు ఉంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల పదిహేను అంటే ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ చివరి తేదీన ఆట పరికరాల విలువ ఐదు వేలు ఉంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆట పరికరాలకు ఒక స్టార్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి రావాల్సిన చందాలు. రావాల్సిన చందాలు ఎంత ఉన్నాయండి? రెండు వేల నూట ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయి. ఈ రావాల్సిన చందాలకు చందాలకు ఒక స్టార్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, చందాలు ఇటు సైడ్ ఉంటాయి, వసూలు సైడ్ ఉంటాయి కాబట్టి చందాలకు ఒక స్టార్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క లెక్కను చూసుకుంటూ ఈ యొక్క వసూళ్ల చెల్లింపుల ఖాతాను చూసుకుంటూ మనము ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేయాలి. ఏ విధంగా తయారు చేయాలో ఒకసారి అయితే విజువల్లో చూద్దాం. సో మనకైతే వసూలు చెల్లింపుల ఖాతా మనకు యాన్యువల్ ఎగ్జామ్లో వాళ్ళే ఇస్తారు. ఈ వసూలు చెల్లింపుల ఖాతాను చూసుకుంటూ ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేయాలి. అది ఎలా తయారు చేయాలి అంటే ఆదాయ వ్యయాల ఖాతా యొక్క నమూనా ఈ విధంగా ఉంటుంది. ఇదంతా డెబిట్ పార్ట్ అంటారండి, ఇదంతా క్రెడిట్ పార్ట్ అంటారు. డెబిట్ సైడ్ ఏమో రాబడి ఖర్చులు రాయాలి, క్రెడిట్ సైడ్ ఏమో రాబడి ఆదాయాలు రాయాలి. రాబడి ఖర్చులు అంటే రాబడి ఖర్చులు అంటే ఇక్కడ చూడండి, రాబడి ఖర్చులు అంటే ఈ లాభాపేక్ష సంస్థలో, ఈ లాభాపేక్ష లేని సంస్థలలో రాబడి ఖర్చులు అంటే ఒక ఖర్చు యొక్క ఉపయోగము ఒక సంవత్సరం లోపల రిపీట్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ జీతాలు అనే పదం ఉంది, జీతాలు ప్రతి నెల చెల్లిస్తారు కాబట్టి ఒక సంవత్సరం లోపల రిపీట్ అవుతుంది. అలాంటి అయ్యే ఖర్చులు ఏమంటారంటే రాబడి ఖర్చులు అంటారు. లేదు ఒక ఫర్నిచర్ కొన్నారు, లేదంటే ఈ హాస్పిటల్స్లో ఒక కంప్యూటర్ కొన్నారు. ఆ కంప్యూటర్ కొన్న వెంటనే ఆ కంప్యూటర్ యొక్క ఉపయోగము సంవత్సరం కాలం కంటే ఎక్కువగా ఉపయోగపడుతుంది. వెంటనే వన్ డేలో కానీ వన్ మంత్లో కానీ అది పాడైపోవడం కానీ దాన్ని అయితే అమ్మడం కానీ ఉండదు కాండి. అంటే ఆ ఖర్చు, ఆ కంప్యూటర్ కొన్నందుకు ఆ కంప్యూటర్కు పెట్టిన ఖర్చు యొక్క ఉపయోగము ఒక సంవత్సరం కాలం కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి వాటిని ఏమంటారు అంటే పెట్టుబడి ఖర్చులు అంటారు. ఆ పెట్టుబడి ఖర్చులు మనము ఈ యొక్క ఆదాయ వ్యయాల ఖాతాలో రాయకూడదు, కేవలం రాబడి ఖర్చులు మాత్రమే రాయాలి. సో ఇప్పుడు మనం ఆదాయ వ్యయాల ఖాతాలో డెబిట్ సైడు రాబడి ఖర్చులు రాయాలి అంటే మనం ఏం చేయాలి? వసూలు చెల్లింపుల ఖాతాలో చెల్లింపుల వైపు చూడాలి. చెల్లింపుల వైపు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఒకసారి అయితే జూమ్ చేసే చూద్దాం. ఫస్ట్ పుస్తకాలు ఉన్నదండి. సో ఇక్కడ స్పోర్ట్స్ క్లబ్లో కొంతమంది పుస్తకాలు అయితే కొన్నారు. సో కొంటేనైతే పుస్తకాలు ఒకసారి కొన్న తర్వాత మళ్ళీ వెంటనే కొనము కాబట్టి అది పెట్టుబడి ఖర్చు. ఈ పెట్టుబడి ఖర్చు అనేది మనము ఆదాయ వ్యయాల ఖాతాలో రాయము. నెక్స్ట్ చూడండి ఆట పరికరాలు. ఈ ఆట పరికరాలు అంటే ఇక్కడ చూడండి విజువల్లో చూసినట్లయితే ఎన్నో ఆట పరికరాలు ఉంటాయి, ఎన్నో ఆట పరికరాలు ఉంటాయి. క్రికెట్ బ్యాట్స్ కానీ లేదంటే ఎన్నో రకాలైన ఆట పరికరాలు ఉంటాయి. ఈ ఆట పరికరాలు వాళ్ళు కొన్నారు. మరి ఆట పరికరాలు సంవత్సరం కాలం కంటే ఎక్కువనే ఉంటాయి కదా, సో ఇవి రావు. కానీ ఇక్కడ స్టార్ గుర్తుంది కాబట్టి ఈ స్టార్ గుర్తుకి ఏమైతే ఉన్నదో మనమైతే అది చేయాలి. ఇక్కడ స్టార్ గుర్తు ఏముంది? ఆట పరికరాల ముగింపు విలువ ఇచ్చిండు ఐదు వేలు. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఆట పరికరాలు ఖర్చుల వైపు టు ఆట పరికరాలపై తరుగుదల అని రాయాలి. ఆట పరికరాలపై తరుగుదల ఎట్లా ఉంటుంది? సో మనకి ఇచ్చిన లెక్కలో ఆట పరికరాలు ఎంత ఉన్నాయి? ఇచ్చిన లెక్కలో ఆట పరికరాలు ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. సో మైనస్ ముగింపు అంటే ఆట పరికరాల ముగింపు విలువ ఎంత ఉన్నది? ఐదు వేలు ఉంది. అంటే ఇక్కడ చూడండి, ఏడు వేల ఐదు వందలు ఏమో ఆట పరికరాల విలువ మైనస్ ముగింపు ఆట పరికరాల విలువ తీసేస్తే వచ్చిందే మనకి రెండు వేల ఐదు వందలు తరుగుదల కింద మనము లెక్క కట్టుకోవాలి. సో ఈ తరుగుదల అనేది మరి ప్రతి నెల నెల ఏర్పడుతుంది కాబట్టి ఇది రాబడి ఖర్చు. నెక్స్ట్ చూడండి, ఆట పరికరాలు ఒకదాని తర్వాత ఒకటి చూడండి. వార్తాపత్రికలు, వార్తాపత్రికలు నెల నెల వేసుకుంటాం కాబట్టి అది రాబడి ఖర్చు. సో రాబడి ఖర్చు కాబట్టి డెబిట్ సైడ్ రాయండి. సో నెక్స్ట్ ముద్రణ స్టేషనరీ. ముద్రణ స్టేషనరీ అంటే ఆ స్టే పేపర్లు, పెన్నులు, పెన్సిళ్లను స్టేషనరీ అంటారు. ముద్రణ అంటే ఇప్పుడు మీ కాలేజీలో మీ ప్రిన్సిపల్ సార్ సంతకం పెట్టిన తర్వాత స్టాంప్ వేస్తారు కదండి, ఆ స్టాంపును తయారు చేయడానికైనా ఖర్చులు. అలాంటివి ఈ యొక్క స్పోర్ట్స్ క్లబ్లో కూడా మరి స్టాంప్స్ ఉంటాయి కాబట్టి ముద్ర చేయడానికి, సో వాటిని కొన్నందుకైనా ఖర్చులు. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు కొంటాం కాబట్టి ఇది రాబడి ఖర్చు. రాబడి ఖర్చు కాబట్టి ఒక సంవత్సరం లోపల రిపీట్ అవుతుంది కాబట్టి ముద్రణ స్టేషనరీ పన్నెండు వందల రూపాయలు మీరు డెబిట్ సైడ్ రాయండి. నెక్స్ట్ ఫర్నిచర్ కొనుగోలు. ఫర్నిచర్ అనేది ఆస్తి, ఫర్నిచర్ అనేది స్థిరాస్తి, అది ఆస్తి అప్పుల పట్టీలో రాస్తాం. సో ఇందులో ఆదాయ వ్యయాల ఖాతాలో రాయకూడదు. ఓకేనండి. నెక్స్ట్ చూసినట్లయితే జీతాలు. జీతాలు నెల నెల చెల్లిస్తాం కాబట్టి జీతాలను డెబిట్ సైడ్ రాయండి, రాబడి ఖర్చుల వైపు అయితే రాయండి. ఈ ఆదాయ వ్యయాల ఖాతాను మీరు ఫస్ట్ ఇయర్లో మీరు ముగింపు లెక్కలు చేసిల్లు కదా, ముగింపు లెక్కలలో ఫస్ట్ వర్తకపు ఖాతా తయారు చేసిళ్ళు, రెండవది లాభ నష్టాల ఖాతా తయారు చేసిర్రు. సో లాభ నష్టాల ఖాతా ఏ విధంగా తయారు చేస్తావో ఈ ఆదాయ వ్యయాల ఖాతా కూడా అదే విధంగా తయారు చేస్తారు. మీరు లాభ నష్టాల ఖాతాను కూడా మీరు ఊహించుకోవచ్చు ఈ ఖాతా తయారు చేసేటప్పుడు. సో ఇంకా ఏమున్నాయండి ఇక్కడ, పది శాతం పెట్టుబడులు. ఇక్కడ పెట్టుబడులు అనేది పెట్టుబడులు అనేది స్థిరాస్తి, మరి ఆస్తి కాబట్టి ఆస్తి అప్పుల పట్టిలో రాస్తాం మనము, ఆదాయ వ్యయాల ఖాతాలో రాయం. కానీ ఇక్కడ దీనికి ఒక స్టార్ గుర్తుంది. స్టార్ గుర్తున్నదంటే సర్దుబాటు ఉన్నది కాబట్టి సర్దుబాటు ఉన్నది ఏదైనా రెండు ఖాతాలో వస్తుంది. మనం ఫస్ట్ ఇయర్లో నేర్చుకున్న ముగింపు లెక్కలప్పుడు ఒకసారి ఏమో లాభ నష్టాల ఖాతాలు రాస్తాము, రెండవది ఏమో ఆస్తి అప్పుల పట్టీలో రాస్తాం. మరి ఇక్కడ సర్దుబాటు ఇక్కడ ఏమి ఇచ్చిండండి, ఇక్కడ ప్రవేశ రుసుము వివరాలు కంప్లీట్ అయింది, ఆట పరికరాలు కంప్లీట్ అయింది, రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి రావాల్సిన చందాలు అన్నాడు. మరి పెట్టుబడులకు సర్దుబాటు లేదు కదా, మరి ఇక్కడ సార్ ఎందుకు స్టార్ గుర్తు పెట్టిందంటే ఇక్కడ చూడండి, పెట్టుబడులు ఎంత ఉన్నదండి? పన్నెండు వేల రూపాయలు ఉంది. పెట్టుబడులు ఎంతున్నది? పెట్టుబడులు పన్నెండు వేలు ఉన్నది. సో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ డెబిట్ సైడ్ పెట్టుబడులపై వడ్డీ ఎంత ఉన్నది? తొమ్మిది వందలు ఉన్నది. అంటే ఇక్కడ పెట్టుబడులకు పది శాతం అండి. ఇక్కడ మనం ఇదే సర్దుబాటు అనుకోవాలి. ఇక్కడ బ్రాకెట్లో ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల పద్నాలుగు అంటే ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభం తేదీ నాడు పెట్టుబడి పెట్టిళ్ళు. సో ఈ పన్నెండు వేలకు పది శాతానికి మనం ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. క్యాలిక్యులేట్ చేస్తే ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం. పన్నెండు వేలకు పన్నెండు వేలకు ఇక్కడ చూడండి పెట్టుబడులపై వడ్డీ మొత్తం ఎంత అవుతుందండి? పన్నెండు వేలకు పన్నెండు వేలకు పది శాతం అంటే పన్నెండు వేలు ఇంటూ పది బై హండ్రెడ్ వంద. సో ఈ పది బై వందను మనం ఒకసారి కొట్టివేసినట్లయితే ఇక్కడ ఈ సున్నాకు ఈ సున్నా క్యాన్సిల్ అవుతుంది, ఈ సున్నాకు సారీ ఈ సున్నాకు ఆ సున్నా క్యాన్సిల్ అవుతుంది. మిగిలింది ఎంత అండి? పన్నెండు వందలు. సో ఈ పన్నెండు వందలు యాక్చువల్లీ పెట్టుబడులపై వడ్డీ మనకు రావాలి, కానీ మనకు పుస్తకాల్లో ఎంత వచ్చిందండి? పెట్టుబడులపై వడ్డీ తొమ్మిది వందలు మాత్రమే వచ్చింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా రావాల్సిన వడ్డీ ఎంత అండి? పన్నెండు వందలు మైనస్ తొమ్మిది వందలు తీసేస్తే మూడు వందల రూపాయలు ఇంకా మనకు వడ్డీ రావాలి. సో ఆ వడ్డీ అనేది మనం ఎక్కడ వేస్తామంటే రావాల్సిన వడ్డీ మనకి ఇక్కడ లెక్క లెక్కలో ఇది వచ్చినప్పుడు వేస్తామండి. పెట్టుబడులపై వడ్డీ ఇది రాసేటప్పుడు దీని యొక్క సర్దుబాటు అనేది చేస్తాం. నెక్స్ట్ చూడండి, గ్రౌండ్ నిర్వహణ ఖర్చులు ఎంత అండి? నాలుగు వందల నలభై. సో గ్రౌండ్ నిర్వహణ ఖర్చులు అంటే ఇక్కడ చూడండి గ్రౌండ్ ఉంది, ఈ గ్రౌండ్ను మెయింటైన్ చేయడానికి ఎన్నో ఖర్చులు అవుతాయి. సో ఆ ఖర్చులు అనేది చెల్లించిళ్ళు కాబట్టి అది రాబడి ఖర్చులు, కాబట్టి రాబడి ఖర్చుల వైపు రాయండి గ్రౌండ్ నిర్వహణ ఖర్చులు. సో ఇప్పుడు చూడండి గ్రౌండ్ నిర్వహణ ఖర్చులు రాసిన తర్వాత లెక్కలోకి వెళ్ళిన ఈ తేల్చి నిల్వ అనేది ఇది క్లోజింగ్ బ్యాలెన్స్, దీన్ని మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు చెల్లింపుల వైపు ఉన్నాయని మనము రాసినాము. సో ఇప్పుడు వసూళ్ల వైపు అన్ని క్రెడిట్ సైడ్ రాయాలి. వసూల వైపు ఫస్ట్ ఏమున్నది? తెచ్చి నిల్వ అంటే ఇది ఆల్రెడీ సంస్థలో ఉన్న డబ్బులు, దీన్ని మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రవేశ రుసుము, విరాళాలు ఇవి చిన్న మొత్తంలో ఉన్నాయి కాబట్టి మనం తీసుకుంటాము ఆదాయ వ్యయాల ఖాతాలో. కానీ ఇక్కడ మనకు సర్దుబాటు ఇచ్చింది కాబట్టి స్టార్ గుర్తున్నదంటే సర్దుబాటు ఉన్నట్టు. సో సర్దుబాటు ఏమున్నదంటే ప్రవేశ రుసుము కామా విరాళాలను మూలధనీకరించాలి అన్నాడు. సో ఈ ప్రవేశ రుసుము విరాళాలు మూలధనీకరించమంటే ఆస్తి అప్పుల పట్టీలో అప్పుల వైపు మూలధనానికి కూడుమన్నట్లు లెక్క. సో ఇప్పుడు మనకు ఆదాయ వ్యయాల ఖాతాలు రాయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చందాలు ఉంది. సో ఈ చందాలను ఆదాయ వ్యయాల ఖాతాలో క్రెడిట్ సైడు బై చందాలు అని ఇన్నర్ కాలంలో రాసిన, ఎందుకు? దానికి సర్దుబాటు ఉన్నది కాబట్టి.
చందాలకు సర్దుబాటు ఉన్నది కాబట్టి ఇన్నర్ కాలంలో రాసిన. సో సర్దుబాటు ఏమున్నది? రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి రావాల్సిన చందాలు ఉంది. సో రావాల్సిన చందాలు ఏం చేయాలి? మనము కూడాలి. రావాల్సిన చందాలు కూడాలి కాబట్టి ప్లస్ రావాల్సిన చందాలు, సో ఇవి రెండు కూడితే తొమ్మిది వేలు వస్తుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మరి చందాలు అనేది కంప్లీట్ అయింది. చందాల తర్వాత ఇగో పెట్టుబడులపై వడ్డీ ఉంది, ఎంత? తొమ్మిది వందలు. సో పెట్టుబడులపై వడ్డీని క్రెడిట్ సైడ్ అయితే రాయండి, బై పెట్టుబడులపై వడ్డీ తొమ్మిది వందలు ఇన్నర్ కాలంలో రాసిన, ఎందుకంటే దానికి సర్దుబాటు ఉంది. సర్దుబాటు ఎక్కడుంది మరి దీనికి? పెట్టుబడులపై వడ్డీకి సర్దుబాటు ఇక్కడ చూడు, ఇదే సర్దుబాటు, ఇదే సర్దుబాటు. సో ఈ సర్దుబాటును అయితే మనమైతే క్యాలిక్యులేట్ చేసినాము. క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎంత వచ్చిందో చూద్దాం. మరి మూడు వందల రూపాయలు వచ్చింది, ప్లస్ రావాల్సిన వడ్డీ మూడు వందలు. ఆ రావాల్సిన వడ్డీ ఎక్కడ మనకి ఇక్కడ ఇంతకుముందు మనం లెక్కలో ఇది చెప్పుకున్నాం రావాల్సిన వడ్డీ. సో మీరు అవసరమైతే వీడియోను పాజ్లో పెట్టుకొని నోట్స్లో మీరు ప్రాక్టీస్ చేయండి, కొట్టివేయండి. మరి నెక్స్ట్ ఏమున్నదండి? నెక్స్ట్ చూసినట్లయితే పాత ఫర్నిచర్ అమ్మకం. మరి ఫర్నిచర్ అమ్ముతే ఫర్నిచర్ అమ్ముతే సో ఫర్నిచర్ అనేది ఏంటిది? స్థిరాస్తి. ఇది ఆస్తి అప్పుల పట్టి వస్తుంది కదా, కానీ దీనికి బ్రాకెట్లో ఇచ్చింది సర్దుబాటు అనుకుని ఒక స్టార్ గుర్తుపెట్టుకోండి. పాత ఫర్నిచర్ ఎంత కమ్మీళ్ళు? పదహారు వందల ఎనభై ఐదు కమ్మీళ్ళు. అసలు ఫర్నిచర్ విలువ ఎంత? పదిహేను వందలు. అంటే పదిహేను వందల విలువ గల ఫర్నిచర్, వీటన్నిటిని మనం ఫర్నిచర్ అంటాము. సో ఫర్నిచర్ చూడండి ఇక్కడ ఈ విధంగా ఫర్నిచర్ అదే దీన్ని అంటాము. సో ఫర్నిచర్ అనేది ఇక్కడ చూడండి పదిహేను వందల రూపాయల విలువ గల ఫర్నిచర్ను పదహారు వందలకి అమ్మినాం. అంటే లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? సో తక్కువ రేటు దాన్ని ఎక్కువ రేటుకి అమ్మినాం, లాభం వచ్చింది కాబట్టి లాభం వస్తే ఆదాయ వ్యయాల ఖాతాలు ఎటు సైడ్ రాయాలి? లాభం అంటే ఆదాయం కదా. సో ఆదాయ వ్యయాల ఖాతాలో ఆదాయాల సైడ్ రాయాలి. సో ఇక్కడైతే క్లోజ్ చేద్దాం, ఆదాయాల సైడ్ అయితే రాయాలి. సో రాద్దాం మరి పాత ఫర్నిచర్ అమ్మకం. ఇక్కడ చూడండి పాత ఫర్నిచర్ అమ్మకం చూసినట్లయితే ఇక్కడ profit on sale on old furniture, ఇక్కడ ఇంగ్లీష్లో రాశాను కానీ తెలుగులో రాయాలి. పాత ఫర్నిచర్ అమ్మకం ఒకసారి అయితే నేను రాస్తాను. పాత ఫర్నిచర్ అమ్మకంపై లాభం అయితే మనకు నూట ఎనభై ఐదు రూపాయలు వచ్చిందండి. ఇక్కడ పదహారు వందల ఎనభై ఐదులోకి వెళ్ళి పదిహేను వందలు తీసేస్తే నూట ఎనభై ఐదు రూపాయలు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఆ పాత వార్తాపత్రికల అమ్మకం ఎంత అండి? Four sixty five. మరి ఇక్కడ చూడండి పాత వార్తాపత్రికల అమ్మకం చూడండి, ఇక్కడ పాత ఫర్నిచర్ పై అమ్మకం వచ్చేసి ఇక్కడ ఇదైతే తీసేద్దాము, ఆల్రెడీ డబుల్ సైడ్ వచ్చింది. పాత ఫర్నిచర్ పై అమ్మకం లాభం, పాత ఫర్నిచర్ పై అమ్మకం అయితే మనకు నూట ఎనభై ఐదు రూపాయలు. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు పాత వార్తాపత్రికల అమ్మకం ఎంత అండి? Four sixty five. పాత వార్తాపత్రికల అమ్మకం ఇక్కడైతే రాద్దాము. పాత పాత వార్తాపత్రికల అమ్మకం ఎంత అండి? నాలుగు వందల అరవై ఐదు. నెక్స్ట్ వినోదాల వసూళ్లు పద్దెనిమిది వందల అరవై ఐదు. ఇది రాబడి ఆదాయమే అండి, రాబడి ఆదాయం, పెట్టుబడి ఆదాయం కాదు. వినోదాల వసూళ్లు పద్దెనిమిది వందల అరవై ఐదు. నెక్స్ట్ చూసినట్లయితే వివిధ ఖర్చులు, ఏవో కొన్ని ఖర్చులు అనేట అండి. వివిధ ఖర్చులు ఇక్కడ చూద్దాము. వినోదాల వసూళ్లు, ఇక వివిధ ఖర్చులు కాదండి ఇక్కడ, దీన్ని అయితే మీరు వివిధ వసూళ్లు అండి, వివిధ ఖర్చులు. సో అటు సైడ్ చూస్తాను మనము వసూళ్ళే కదండి. వసూళ్ల వైపు ఖర్చులు ఎట్లా రాస్తారు? రాయరు. ఇది టెక్స్ట్ బుక్లో తప్పించిండు. ఈ ఖర్చులను ఏం అంటే వివిధ వసూళ్ళు అని ప్రింటింగ్ మిస్టేక్ పడ్డది, వివిధ వసూళ్ళు అండి. సో వివిధ వసూళ్లు చూసినట్లయితే ఎంత అంటే వన్ ట్వంటీ ఫైవ్. సో ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఈ యొక్క వసూళ్ల చెల్లింపుల ఖాతాలో వసూళ్ల వైపులో ఉన్న పెట్టుబ రాబడి ఆదాయాలన్నీ ఆదాయాల ఖాతాలో రాసినాం. ఈ చెల్లింపులలో రాబడి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ రాబడి ఖర్చులను కూడా మనము తీసుకొని ఆదాయ వ్యయాల ఖాతాలో రాయడం జరిగింది. ఈ సర్దుబాట్లు వేటి వేటికున్నాయో సర్దుబాట్లు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలంటే డెబిట్ సైడ్ ఎక్కువగా ఉందా క్రెడిట్ సైడ్ ఎక్కువగా ఉందా అమౌంట్ చూసుకోవాలి. దాదాపు క్రెడిట్ సైడ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆ అమౌంట్ కూడితే పన్నెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు వచ్చింది. ఈ పన్నెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలను ఇటు డెబిట్ సైడ్ వేసుకోండి. ఈ అమౌంట్ల నుంచి వెళ్ళి ఇవన్నీ కూడి ఒకసారి తీసేయండి. తీసేస్తే ఎంత వస్తుంది అంటే మనకు చూద్దాం, తీసేస్తే ఎంత వస్తుంది అంటే పదమూడు వందల రూపాయలు వస్తుందండి. దాన్ని మనం మిగులు అంటామండి. ఇటువైపు తేడా వస్తేనేమో మిగులు అంటాము, ఒకవేళ ఇటువైపు అమౌంట్ ఎక్కువ ఉండి ఇటువైపు తేడా వస్తే లోటు అంటామండి. సో మిగులు ఈ బ్రాకెట్లో వ్యయాలపై వ్యయాలపై ఆదాయం మిగులు అనే క్యాప్షన్ రాసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేస్తే మీకు యాన్యువల్ ఎగ్జామ్లో వచ్చే మార్కులు పది మార్కులు అండి. ఓకేనా? మీరు సేమ్ ఇలాంటి లెక్కనే టెక్స్ట్ బుక్లోనైతే మీరైతే ఇంకొక లెక్కనైతే ప్రాక్టీస్ చేయండి.
ఇంకా టూ are more లెక్కలు అనేది మీరు ప్రాక్టీస్ చేయండి టెక్స్ట్ బుక్ చూసుకొని. నేను డిస్క్రిప్షన్లోనైతే నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అయితే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు కూడా మీకు ఒక లింక్ పెడతాను, మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా ఆ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మనకు ఇరవయో క్వశ్చన్ అండి. సో అవి ఒక రెండు క్వశ్చన్ పేపర్లు పెడతాను, మీరు ప్రాక్టీస్ చేసుకున్నా పర్వాలేదు. కానీ కరెక్ట్ ఆన్సర్ వచ్చిందా లేదా మీరు తెలుసుకోవాలి అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ఉదాహరణ లెక్కలు లేదా ఇదే లెక్కలు చూడకుండా మీరు ఒకసారి అయితే ప్రాక్టీస్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.